అస్త్రా అగ్రిటెక్ వారి జెడ్ గ్రోత్ ప్రమోటర్ ప్రత్తి మరియు మిరప పంటకు పంటకు పోషణ, పంట ఎదుగుదల, అధిక పూత, కాత, అధిక దిగుబడి, పంటకు ఆరోగ్యాన్నిస్తుంది, వేరు వ్యవస్థ వృద్ధి చేస్తుంది. Astra Agritech private limited, Hyderabad. Phone six three zero nine two nine seven one five eight.
అందరికీ నమస్తే అండి. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. మనం ఫస్ట్ మనుషులం, మనం ఫస్ట్ మనుషులం, ఆ తర్వాతే మనకు ఒక కులమో ఒక రాజకీయ అభిప్రాయమో ఉంటుంది. విపత్తులు వచ్చినప్పుడు మనలో రాజకీయాన్ని కులాన్ని పక్కన పెట్టేసి మనిషిగా మాత్రమే ఆలోచించాలి. మనిషి మనిషి అనేది మాత్రమే పనిచేయాలి, మనిషిగా మాత్రమే బుర్ర పనిచేయాలి. కానీ విపత్తులు వచ్చినప్పుడు కూడా నా కులము నా పార్టీ అని తగలెడితే, ఆలోచనలు అలాగే తగలెడితే దుర్బుద్ధే వస్తుంది. ఆ దుర్బుద్ధి ఎలా ఉంటుందంటే, నేను ఇప్పుడు ఒక ఒక ఎగ్జాంపుల్ చెప్తా. వరద మొదలైనప్పటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న రాజకీయం ఎలా ఉందో మనందరం చూస్తున్నాం. సో ఆ పార్టీని నేను పనిగొట్టుకుని విమర్శించట్లేదు, ఆ పార్టీ వాళ్ళు అర్థం చేసుకోవాలి. మీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తా. నిన్న పెంటపాడు, తాడేపల్లిగూడెం నియోజకవర్గం పెంటపాడు మండలంలోని ఒక స్కూల్, శ్రీ విద్యానికేతనం ఏదో స్కూల్ పేరు నేను మర్చిపోయాను. ఆ స్కూల్లో పిల్లలు తలో కొంత, తలో పది రూపాయలు, తలో ఇరవై రూపాయలు, తలో యాభై రూపాయలు, వంద రూపాయలు వాళ్ళకు తోచినంత వాళ్ళ పేరెంట్స్ ఇచ్చారేమో ఇవ్వండిరా విరాళాలు కానీ, లేదా ఆ స్కూల్ మేనేజ్మెంటు వాళ్ళ స్కూల్ తరపున ఏదైనా చెయ్యాలి అనుకొని పిల్లల్లో ఒక స్ఫూర్తి నింపడానికి, ఒక పాజిటివ్ ఆలోచన క్రియేట్ చేయడానికి, ఒక సా సేవ చేసే గుణం అలవర్చడానికి ఒక పిలుపునిచ్చి ముప్పై ఒక్క వెయ్యి కలెక్ట్ చేశారు. ఆ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. పిల్లలే తన వాళ్ళ జేబులోంచి పది రూపాయలు ఇరవై రూపాయలు తీసి ఒక ప్లేట్లో వేస్తున్నారు. అలా ముప్పై ఒక్క వేలు కలెక్ట్ అయింది. ఆ ముప్పై ఒక్క వెయ్యి కూడా సీఎం సహాయ నిధికి ఆ స్కూల్ మేనేజ్మెంట్ పంపించారు. ఆ వీడియో చంద్రబాబు నాయుడు గారు నిన్న ట్విట్టర్లో తన సోషల్ మీడియా అకౌంట్స్లో పో పోస్ట్ చేశారు. చేసి చాలా ఇన్స్పిరేటివ్, చాలా మంచి వీడియో ఇది. సో పిల్లల్లో ఈ వయసులోనే ఇలా సేవ చేయడానికి రావడము, ఇంత పరిణితి ఉండటం చాలా మంచిదని ఆయన ఏదో ఆయన ఒకటి పోస్ట్ చేశారు. ఆ మ్యాటర్ ఏదో మీరు చదవచ్చు. దీనిలో రాజకీయం లేదు, కేవలం పిల్లలు పసి హృదయాలు, వాళ్ళ సేవాగుణం, సీఎంఆర్ఎఫ్కి వరద బాధితులకు సాయం ఇవ్వడం అనే సబ్జెక్టులు మాత్రమే ఉన్నాయి. దీన్ని వైసీపీ వాళ్ళు ఎలా రాజకీయం చేశారు తెలుసా? పక్కన వైసీపీ వాళ్ళు పెట్టిన ట్వీట్ చూడండి, వైసీపీ అఫీషియల్ పేజీలో పెట్టిన ట్వీట్ చూడండి ఒకసారి. నాకు ఈ ట్వీట్ చూస్తే డౌట్ వచ్చింది, అసలు రాజకీయంలో ఇంత ఇంత చెత్త ఉంటుందా, ఇంత వరస్ట్ ఉంటుందా అని, అసలు వైసీపీ ఆలోచనలు ఇంత వికృతంగా ఉంటాయని డౌట్ వచ్చింది. వైసీపీ వాళ్ళు ఒకసారి ఆలోచించండి. నిజంగా కామన్ సెన్స్ ఉన్న వాళ్ళైతే సిగ్గుపడండి ఆ పార్టీలో ఉన్నందుకు. నిజంగా సీరియస్గా చెప్తున్నా, కామన్ సెన్స్ ఉన్న వాళ్ళైతే, కాస్త మనం మంచి చెడు ఆలోచించగలిగిన వాళ్ళైతే ఆ పార్టీకి ఓటేసుకోండి, తప్పులేదు. నిజంగా మీ పార్టీకి మీ నాయకుడికి మీరు ఓటేసుకోండి, పార్టీ తరపున తిరగండి, ప్రచారం చేయండి, వీడియోస్ చేయండి, ఏదైనా చేయండి. కానీ వికృతాలు చేయకూడదు, విరుద్ధమైనవి చేయకూడదు. పిల్లలు సేవాభావంతో ప్రభుత్వానికి ఇద్దామని సీఎంఆర్ఎఫ్ ఇస్తే దాన్ని అలా ట్రోల్ చేయాల్సిన అవసరం ఉందా?
సో ఇలా పిల్లల్ని కూడా పబ్లిసిటీకి వాడేసుకుంటున్నావు, పిల్లలకి ఇవ్వాల్సిన అమ్మఒడి ఎగ్గొట్టావు అని చెప్పి చెప్పారు. ఏమండి, తల్లికి వందనం ఎగ్గొట్టారు ఎగ్గొట్టారని ఎన్నిసార్లు అంటారండి? ఆ మాట నేను ఎన్నిసార్లు చెప్పాలండి? ఎగ్గొట్టారని మీరు ఎలా చెప్పగలరు? ప్రభుత్వం అప్పుడే దిగిపోవట్లేదుగా. ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిందా, ఆరు నెలలు అయిందా? మూడు నెలలు దాటింది. ప్రభుత్వం వచ్చి మూడు నెలలు అంటే నాలుగు నెలలు అవుతుంది, నాలుగు నెలలు అవుతుంది. ఇంకో నాలుగైదు ఇంకో మూడు నెలలు చూడొచ్చుగా, ఇంకో రెండు నెలలు చూడొచ్చుగా, ఏమో డిసెంబర్ వరకు ఆగొచ్చుగా, ఏమో అమ్మఒడి ఇస్తారేమో, తల్లికి వందనం ఇస్తారేమో, డిసెంబర్ వరకు ఆగొచ్చు కదా. సో ఎగ్గొట్టావు ఎగ్గొట్టావు, రేపు పొద్దున్న ఇస్తే మీరు ఏం చేస్తారు? ఇప్పుడు ఇవ్వలేదని తిడుతున్నారు, రేపు పొద్దున్న ఇస్తే పొగుడుతారా? అంటే దీనిలో కూడా వాళ్ళు రాజకీయం ఎత్తుక్కున్నారు, దీనిలో కూడా పిచ్చి పిచ్చి పోస్టులు. సో నాకేమనిపిస్తుందంటే జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండానే ఆయన ఆయన సోషల్ మీడియా ఆయన చుట్టూ గోతులు తవ్వేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి నేను పదిసార్లు చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి, ఆయన ఆయనకు పొలిటికల్గా బేస్ ఉంది, అలాగే ఆ పార్టీలో అభిమానులకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే అభిమానం ఉంది, అందుకే ఆ పార్టీ అంత బలంగా కనిపిస్తుంది, నలభై శాతం ఓట్లు వచ్చాయి. కానీ ఈ మధ్యలో ఉండే సోషల్ మీడియా చిల్లర బ్యాచ్ ఆ ఓట్ బ్యాంకును కూడా చెడగొట్టేలా ఉన్నారు. అసలు ఆ పోస్ట్ అనవసరం, ఆ పోస్ట్ చేయాల్సిన అవసరమే లేదు. పిల్లలు సేవ చేస్తుంటే దాన్ని మెచ్చుకో మెచ్చుకోవాలి, పోనీ మెచ్చుకునే మనసు రాకపోతే వదిలేయాలి. దాని మీద కూడా కౌంటర్లు అవసరమా? దాని మీద కూడా రాజకీయం అవసరమా? మరి చూస్తే చిరాకైదా, కోపం రాదా? ఒకసారి ఆలోచించండి. పిల్లలకు సంబంధించి అంత స్ఫూర్తివంతమైన అంత పాజిటివ్ వీడియోని నువ్వు అమ్మఒడి ఇవ్వలేదు, పిల్లల్ని మోసం చేస్తున్నావు, పిల్లల వీడియో నీ పబ్లిసిటీకి వాడుకుంటున్నావు. ఎవరు పబ్లిసిటీ వాడుకున్నారు? పిల్లల చిక్కీల మీద ఫోటో పెట్టుకున్నది ఎవరు? పిల్లల బెల్ట్ల మీద ఫోటో పెట్టుకున్నది ఎవరు? పిల్లలు తీసుకున్న క్యాస్ట్ సర్టిఫికేట్ మీద ఫోటో పెట్టుకున్నది ఎవరు? పిల్లలకి ఇచ్చిన బ్యాగ్స్ మీద ఫోటో పెట్టుకున్నది ఎవరు? పిల్లలకి ఇచ్చిన బుక్స్ మీద ఫోటో పెట్టుకున్నది ఎవరు? అంగన్వాడీ పిల్లలకి ఇచ్చిన పాల ప్యాకెట్ల మీద, గుడ్ల మీద ఫోటోలు పెట్టుకున్నది ఎవరు? పబ్లిసిటీ పిచ్చి, పబ్లిసిటీ పిచ్చి. ఎవరికి పబ్లిసిటీ పిచ్చి? దీని అందరికీ సమాధానం ఉందా? సో ఒకటి, రాజకీయాలు విలువలతో కూడిన రాజకీయం చేసినంత వరకు ఎవరైనా సరే సపోర్ట్ చేస్తారు. సో నేను ఇలా మాట్లాడుతున్నందుకు నేను టీడీపీ వాడనుగా మీకు అనిపించవచ్చు, అది మీ మీ ఏమంటారు దాన్ని, మీ కబోదిత్వం, I mean మీ అజ్ఞానం, మీ కామన్ సెన్స్ అక్కడి వరకే లిమిట్. నేను ఇలా మాట్లాడుతున్నందుకు నేను టీడీపీ వాడిని అనుకోవడం అది మీ కామన్ సెన్స్ లేనితనం. నేను మీరు చేస్తున్న తప్పులు చెప్తున్నా, నేను మీ మారట్లేదని మీకు గుర్తు చేస్తున్నా. సో మీ నేను మీ తప్పుడు రాజకీయాన్ని ప్రశ్నిస్తున్నా, మీతో పాటు వాళ్ళ తప్పుడు రాజకీయాన్ని కూడా నేను ప్రశ్నిస్తా. సో ఒకసారి ఆలోచించండి వైసీపీ వాళ్ళు, ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఆలోచన రాకపోతే తల తీసి ఎక్కడైనా పెట్టుకోండి. కానీ దయచేసి వరద విపత్తులు వచ్చినప్పుడు మాత్రం ఇటువంటి చిల్లర రాజకీయాలు చేయకూడదు అనేది నా విజ్ఞాపన. Thank you.